నారాయణ విపిఆర్ ప్రతి ఆలోచన నెల్లూరు ప్రజల సంక్షేమం అభివృద్ధి కోసమే అంటూ నెల్లూరు సిటీ నియోజకవర్గంలోని పదమూడవ డివిజన్లోని బాలాజీ నగర్, వేపధరువు, గ్యాస్ గుడౌన్స్, మసీద్ సెంటర్ పలు ప్రాంతాలలో నేడు మాజీ మంత్రి నెల్లూరు నగర తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ పొంగూరు నారాయణ సతీమణి పొంగూరు రమాదేవి ఎన్నికల ప్రచారాన్ని మండు టెండలో సైతం ముమ్మరంగా నిర్వహించారు. ప్రతి ఇంటికి వెళ్లి బాబు ష్యూరిటీ, భవిష్యత్తుకు గ్యారంటీ, సూపర్ సిక్స్ పథకాలను తెలియజేశారు. ప్రజల సమస్యలను అడిగి తెలుసుకుని సైకిల్ గుర్తుపై ఓటు వేసి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, పొంగూరు నారాయణను బంపర్ మెజారిటీతో గెలిపించాలని కోరారు.
రెండు సైకిల్ గుర్తుకొట్టేసి
మన గవర్నమెంట్లో ఆరు వేలు వస్తుంది.
అది చెప్పాను. అంటే జూలైలో ఏడు వేలు వస్తుంది, ఆ పై నెల నుంచి నాలుగు వేలు నాలుగు వేలు వస్తుంది. ఇప్పుడు ఎట్లా ఆ పాపకి ఇప్పుడు మన మన తెలుగుదేశం వచ్చిన తర్వాత వికలాంగులకి మూడు వేల నుంచి ఆరు వేలు చేశారమ్మా మన చంద్రన్న. ఆగస్ట్ నుంచి నాలుగు. పదమూడవ డివిజన్లో గడప గడపకి తెలుగుదేశం ప్రచారం కింద మేము ఒక్కొక్కరిని కలుస్తూ ముందుకు వెళ్తున్నాము. ఎమ్మెల్యే అభ్యర్థిగా పొంగూరు నారాయణ గారిని, ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని తెలుగుదేశం సైకిల్ గుర్తుకోటేసి గెలిపించమని ప్రతి ఒక్కరిని కోరుతూ ముందుకెళ్తున్నాము. ఈ సందర్భంగా వాళ్ళు అంతకుముందు చంద్రన్న బీమాని గుర్తు చేసుకుంటూ ఉన్నారు. అమ్మ, మాకు అంతకుముందు మన తెలుగుదేశం హయాంలో చంద్రన్న బీమా ఉండేది. మాకు పరివారంలో ఎవరైనా చనిపోతే ఆ పరివారానికి చాలా అండగా, ఆ కుటుంబానికి అండగా సహజ మరణానికైతే రెండు లక్షల రూపాయలు, తర్వాత యాక్సిడెంట్గా చనిపోతే ఐదు లక్షల రూపాయలు అనేది ఆ కుటుంబాన్ని ఆదుకునేటట్టుగా మాకు ఎంతో సహాయంగా ఉండింది అని వాళ్ళు గుర్తు చేసుకుంటున్నారు. అదేవిధంగా తర్వాత వచ్చిన ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఆ విధంగా ఎటువంటి సహాయం మాకు అందలేదు. కరోనాలో అయితే మాకు ఇంట్లో ఇట్లా ఈ విధమైన ఎన్నో మరణాలు జరిగాయి, అయినా మాకు ఎటువంటి సహాయము అందకుండా పోయింది అనేసి వాళ్ళు ఆ చంద్రన్న బీమాని గుర్తు చేసుకున్నారు.
అయితే ఇప్పుడు మనకి రేపు తెలుగుదేశం ప్రభుత్వం రాబోతోందమ్మా, మీరు ఏమీ బాధపడొద్దు, మన చంద్రన్న బీమాని మళ్ళీ మనకి ప్రవేశపెడుతున్నారు మన చంద్రబాబు నాయుడు గారు. సహజ మరణానికైతే ఐదు లక్షల రూపాయలు, అదేవిధంగా యాక్సిడెంట్లో కనుక చనిపోతే పది లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి ప్రకటించారు. కాబట్టి ఎవరి మన కుటుంబాలకి చంద్రన్న అండగా ఉంటారు, తెలుగుదేశం పార్టీ మన కుటుంబానికి అండగా ఉంటుంది, మన చంద్రన్న ఉన్నారు అని చెప్పి వాళ్ళకి భరోసానిచ్చి ముందుకు జరగటం జరుగుతోంది. వారు ప్రత్యేకించి వారి కృతజ్ఞతలను, వాళ్ళ హర్షాన్ని వ్యక్తం చేసి తప్పకుండా మేము తెలుగుదేశం సైకిల్ గుర్తుకే ఓటేస్తాము, ఎమ్మెల్యే అభ్యర్థిగా మా నారాయణ గారినే మేము గెలిపించుకుంటాము, ఎందుకంటే మా యువత యొక్క భవిష్యత్తు, మా యువత యొక్క ఉద్యోగ అవకాశాలు ఖచ్చితంగా మెరుగుపడతాయనే నమ్మకం మాకుంది. అదే రకంగా మా ఎంపీ అభ్యర్థిని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారినే గెలిపించుకుంటామని వారు చాలా ఖచ్చితమైన భరోసా ఇచ్చి పంపించడం జరుగుతుంది. వారి యొక్క నమ్మకానికి, వారి యొక్క అభిమానానికి సర్వదా నేను కృతజ్ఞురాలనై ఉంటాను.